నియోజకవర్గం మండలంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి జిల్లాల నుండి వచ్చిన సోదరులకు, అన్నలకు మరియు నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మేము ఎంతో ఈ విక దివ్యాంగుల సమస్యలను పరిష్కరించాలని మేము కొట్లాడుతున్నప్పటికీ మమ్మల్ని పట్టించుకొని అధికారులు ఉన్నారు. మరి మహిళలకు పూర్తిగా రక్షణ లేకుండా అయిపోతుంది. మహిళలకు మేము వికలాంగులమని మరి అధికారులు మండలాలలో కానీ కలెక్టర్ ఆఫీసులలో కానీ వెళ్ళి మా సమస్యలను పరిష్కరించమని మేము వినతి పత్రాలు అందించినప్పటికీ మా వినతి పత్రాలను తీసి ఆ పెంట దాంట్లో వేస్తున్నారు, బుట్టలలో కానీ చెత్త బుట్టలలో వేస్తున్నారు. కానీ మా సమస్యలకు పరిష్కారం దొరుకుతలేదని మేము చాలా బాధపడుతున్నాము. మాకు అంటూ మంచి మనసు, మాకంటూ హృదయాలు ఉంటాయి. కానీ అధికారుల దృష్టిలో మాత్రం మేము ఒక దివ్యాంగులుగా వాళ్ళు గుర్తించడం లేదని ఒక మహిళగా husnabad నియోజకవర్గంలో మేము బాధపడుతున్నాము. నాతో పాటు నా మిత్రులందరూ కూడా నాయన మరి మేము అనేక విషయాల్లో ముందుకు రావాలి, సరి అయిన దివ్యాంగులకు సహాయం చేయాలి, వారికి అండగా నిలబడాలని మేము ఎంతో కృషి చేస్తున్నాము.
నాన్న ఇట్లా
తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈనాడు husnabad నియోజకవర్గ కేంద్రంలో జరుగుతున్నటువంటి సమావేశంలో దివ్యాంగుల సమస్యలపై చాలా సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అపరిష్కృతంగా ఉన్నటువంటి దివ్యాంగుల సమస్యలు ఎన్నో ఉన్నాయి.
కమిటీ వేసామన్న విషయం చెప్పు.
ప్రభుత్వాలు ఎన్ని మారినా దివ్యాంగుల జీవితాలు మారట్లేదు. మరి వికలాంగులు అంటే అంత నిర్లక్ష్యం ఎందుకు? దివ్యాంగుల ఓటుకు విలువ లేదా? సకలాంగుల ఓటు కంటే దివ్యాంగుల ఓటు ఏమైనా చిన్నదా? అది కొంచెం మానవత్వంతో అర్థం చేసుకొని దివ్యాంగుల బ్రతుకులో కూడా ప్రత్యేక చొరవ తీసుకొని బాగుపరిచే దిశగా ప్రభుత్వాలు ప్రయాణం చేయాలని చెప్పేసి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీ ఇచ్చిన ప్రకారం ఆరు వేల పెన్షన్ కానీ, తర్వాత ఈ అంత్యోదయ కార్డులు, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అంత్యోదయ కార్డులను దివ్యాంగులు ఒక ఒక దివ్యాంగుడు వికలాంగుడు సకలాంగుడు కాలేడు కానీ సకలాంగుడు వికలాంగులవుతున్న తరుణంలో ఉన్నటువంటి దివ్యాంగుల యొక్క దివ్య అయ్యే ఏఏవై కార్డు అంత్యోదయ కార్డులు కట్ చేయడం కానీ తొలగించడం కానీ జరిగింది.
ఇట్లా.
అది దుర్భరమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. వాస్తవంగా ప్రతి దివ్యాంగులు ఉన్నటువంటి కుటుంబానికి అంత్యోదయ కార్డు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం.
దయచేసి ఇప్పుడు ఇస్తున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ తప్పకుండా అమలు చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గత ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బ్యాక్లాగ్ పోస్టులు వేయడం లేదు. మరి పదవ తరగతి నుంచి మొదలుకుంటే పీజీలు చేసినటువంటి నిరుద్యోగ వికలాంగులు ఎందరో ఉన్నారు. వారికి ఎక్కడ ఉద్యోగం లేక నిరుద్యోగ అవస్థతో ఎన్నో ఇబ్బందులు, కుటుంబాలను సాకలేని పరిస్థితి దుస్థితిలో కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉంది. ఈ రోజు ఇస్తున్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులలో కూడా ఏదైతే ఎన్ని సంవత్సరాలు అయితే మరి బ్యాక్లాగ్ పోస్టులు వేయకుండా ఉన్నటువంటి ఆ కాల పరిమితిని కూడా పెంచుతూ కూడా ఇప్పుడు పీజీ చేసేవారు టెన్త్ నుంచి పీజీ చేసేవారు చేసే ప్రతి దివ్యాంగుడికి ఉద్యోగ అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాం. అది అవుట్ సోర్స్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, పర్మనెంట్ కావచ్చు, ఏదేమైనా ఖచ్చితంగా బ్యాక్లాగ్ బ్యాక్లాగ్ ఉద్యోగాలలో ఫస్ట్ ప్రియారిటీ దివ్యాంగులకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మహిళలకు మహిళలపై దివ్యాంగులైనటువంటి మహిళలపై హత్యలు అత్యాచారాలు కొనసాగుతున్నాయి. ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని వాళ్ళకి ప్రత్యేక రక్షణ చట్టం తేవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రెండు వేల పదహారు చట్టాన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించవలసిందిగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏమాత్రం నిర్లక్ష్య వైఖరి వహించినా తప్పకుండా ఈ దివ్యాంగుల యొక్క మరి వివిధ రకాల రూపాలలో చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మరి పూనుకునే అవకాశం ఉంటుంది. తదుపరి పరిణామాలు ఏవి ఎదురైనా అది ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించవలసిందిగా డిమాండ్ చేస్తూ తప్పకుండా దివ్యాంగులకు ఉన్నటువంటి సమస్యలను ఎన్నోసార్లు ఇక్కడ ఉన్నటువంటి మరి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ గారు కూడా ఇవ్వడం జరిగింది. రెండు సార్లు కలిసాము, ఒక్క దాని మీద కూడా లేదు. ఆర్టీసీలో మహిళలకు ఏ విధంగా అయితే ఉచితంగా మరి బస్ బస్సు సౌకర్యం కల్పిస్తున్నారో ఆర్టీసీలో మరి దివ్యాంగులకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. అంతకుముందు మహిళలకు మొత్తమే లేదు, మొత్తమే లేనటువంటి వాళ్ళకి వంద శాతం రాయితీ ఇస్తున్నారు. మరి ఫిఫ్టీ పర్సెంట్ కనీసం దివ్యాంగులకు ఫిఫ్టీ పర్సెంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించడంలో కూడా వెనకంజ వేస్తున్నటువంటి ప్రభుత్వం మరి చేయడం అనేది ఈ దివ్యాంగుల మీద ఎంతవరకు ప్రేమ ఉందో, సవతి తల్లి ప్రేమ కాదు కానీ కన్నతల్లి ప్రేమ వాళ్ళు చూస్తారని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. చూడాలని కూడా కోరుతున్నాం. జై దివ్యాంగ్, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. అదేవిధంగా తెలంగాణ
కమిటీ వేసామన్న విషయం చెప్పు.
దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈనాడు husnabad నియోజకవర్గ కేంద్రంలో జరుగుతున్నటువంటి సమావేశంలో దివ్యాంగుల సమస్యలపై చాలా సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అపరిష్కృతంగా ఉన్నటువంటి దివ్యాంగుల సమస్యలు ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వాలు ఎన్ని మారినా దివ్యాంగుల జీవితాలు మారట్లేదు. మరి వికలాంగులు అంటే అంత నిర్లక్ష్యం ఎందుకు? దివ్యాంగుల ఓటుకు విలువ లేదా? సకలాంగుల ఓటు కంటే దివ్యాంగుల ఓటు చిన్నదా? అది కొంచెం మానవత్వంతో అర్థం చేసుకొని దివ్యాంగుల బ్రతుకులు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని బాగుపరిచే దిశగా ప్రభుత్వాలు ప్రయాణం చేయాలని చెప్పేసి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీ ఇచ్చిన ప్రకారం ఆరు వేల పెన్షన్ కానీ, తర్వాత ఈ అంత్యోదయ కార్డులు, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అంత్యోదయ కార్డులను దివ్యాంగులు
ఇట్లా.
తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడినాక
నిలబడదాం.
మాట్లాడినప్పుడు నిలబడు.
ముగ్గురు వద్దా? అంటే ఇట్లా
ఏం మాట్లాడు?
ఎక్కడ వాష్రూమ్ ఉన్నది?
చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు చిట్టెల సంపత్. నేను ఈరోజు మన husnabad నియోజకవర్గ స్థాయిలో దివ్యాంగుల సమస్యలపై సమావేశం మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లలో ఐదు శాతం రిజర్వేషన్ ప్రకారం అర్హులైన దివ్యాంగులందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే రాజీవ్ యువ వికాసం మరి రెండు తారీఖు నాడు ఏదైతే స్వయం ఉపాధి పైన లోన్లు పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. దాంట్లో కూడా మాకు ఐదు శాతం రిజర్వేషన్ ప్రకారం మా దివ్యాంగులకు అవకాశం కల్పించాలని కోరుతున్నాము. మూడవది ఏమంటే మాకు స్థానికంగా మన husnabad నియోజకవర్గ కేంద్రంలో ఒక కార్యాలయం వర్ధిల్లాలి.
దివ్యాంగుల ఐక్యత.
ఈరోజు husnabad నియోజకవర్గంలో husnabad మండల కేంద్రంలో జరిగిన టీజీ డిజేఏసి తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ జరగడం జరిగింది. ఇందులో husnabad నియోజకవర్గం నుండి నియోజకవర్గ స్థాయి కమిటీ మెంబర్స్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో
మేడం అయినాక
అధ్యక్షులు
అధ్యక్షులుగా మేడమైన వెంకటేష్, ఉపాధ్యక్షులుగా మే నేరేటి కనకన్న గారు, ప్రధాన కార్యదర్శిగా నన్ను కూడా ఎన్నుకోవడం జరిగింది.
నేరేడు కనకన్న.
కైతనారాయణ రెడ్డి
కాగిత నవీన్ రెడ్డి అని నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న దివ్యాంగ మిత్రులందరికీ
సహాయ కార్యదర్శిగా మన కాణింగ
దివ్యాంగ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు జరిగిన మీటింగ్ కారణం ఏంటంటే రెండు వేల పదహారు చట్టం ప్రకారం దివ్యాంగులకు ఖచ్చితంగా
అన్ని అమలు
రాజకీయంలో రిజర్వేషన్ కల్పించాలని, మరియు అంత్యోదయ కార్డుల గురించి కానీ, లేకుంటే ఇంతకుముందు ఐకేపీ సెంటర్ దగ్గర ఉన్న రూమ్లో భవనం కల్పిస్తా అని చెప్పారు.
రిజర్వేషన్
దాని గురించి ఇంతవరకు ఎటువంటి ప్రస్తావన లేదు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఆఫీసులలో ఉన్న ఏదైనా ఒక రూమ్ను కానీ, లేకుంటే గవర్నమెంట్ స్థలం కేటాయించి మాకు కొత్త బిల్డింగు నిర్మించాలని కోరుకుంటున్నాను.
కొత్త బిల్లు
అలాగే ఆర్డీఓ ఆఫీస్లో ఎప్పుడైనా మా సమస్యల గురించి కంప్లైంట్ ఇచ్చేదానికి పోతే అక్కడ కూర్చునేదానికి ప్లేస్ నార్మల్ పర్సన్ తోటి కూర్చునే వీలు లేకుండా ఉంది. అందువలన కింది ఫ్లోర్లో చూసి మాకు ఒక రూమ్ను ఏర్పాటు చేయడానికి కోసం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే అంత్యోదయ కార్డులు కావాలి. ఇంతకుముందు అంత్యోదయ కార్డులు అందరికీ ఉండేది, అంత్యోదయ కార్డులను తీసేశారు. అవి కూడా మళ్ళీ సమీకరించి ఎవరు ఒరిజినల్ దివ్యాంగులు ఉన్నారు ఈ గ్రామస్థాయి పరంగా.
నూతన కార్యవర్గాన్ని మరి ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యవర్గం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దివ్యాంగుల సమస్యలను గ్రామ స్థాయి నుంచి మొదలుకొని నియోజకవర్గ స్థాయిలో కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో నకిలీలు, అసలులు, అర్హులు, అనర్హులను మొత్తం ఏరివే ఏరివేసే దిశగా ఉంటుంది. దానికి అధికారులు కూడా మరి తప్పకుండా గోప్యంగా ఉంచి గో గోప్యంగా ఉంచి సహకరించి నకిలీ వికలాంగులను తొలగించి అసలైన వికలాంగులకు వచ్చేటువంటి సంక్షేమ పథకాలను అమలుపరిచే దిశగా చూడాలని చెప్పేసి కూడా మరోసారి డిమాండ్
సహకరి
వికల్ వికలాంగులకు
చేస్తున్నాం.
అదేవిధంగా స్థానికంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల్లో వివిధ మండలాల నుంచి సుదీర్ఘ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి దివ్యాంగులకు ఈ హైదరా ఈ కేంద్రంలో husnabad కేంద్రంలో ఒక కమిటీ హాల్ భవనం కమిటీ హాల్ నిర్మాణం ఇచ్చినట్టయితే నిర్మించి చేపట్టినట్టయితే తప్పకుండా వాళ్ళకి సేద తీసుకోవడం కానీ ఏదైనా సమావేశం ఏర్పాటు చేసుకోవడం కానీ అనుకూలంగా ఉంటుంది. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో నియోజకవర్గ కేంద్రాల్లో దివ్యాంగులు ఖచ్చితంగా కమిటీ హాలు భవన నిర్మాణం ఏర్పాటు చేసి చేయించి చేపి చేసి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.
జై దివ్యాంగ్.
గౌరవ అధ్యక్షుడు మాట్లాడతాడు. తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడినాక
నిలబడదామా? నిలబడు.
మాట్లాడినప్పుడు నిలబడు. నువ్వు నీరకన్నా
ముగ్గురు వద్దా? అంటే ఇట్లా
ఏం మాట్లాడు మాట్లాడు
ఎక్కడ వాష్రూమ్ ఉన్నది?
అదే
అందరికీ నమస్కారం. నా పేరు చిట్యాల సంపత్. నేను ఈరోజు మన husnabad నియోజకవర్గ స్థాయిలో దివ్యాంగుల సమస్యలపై సమావేశం మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లలో ఐదు శాతం రిజర్వేషన్ ప్రకారం అర్హులైన దివ్యాంగులందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే రాజీవ్ యువ వికాసం మరి రెండు తారీఖు నాడు ఏదైతే స్వయం ఉపాధి పైన లోన్లు పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. దాంట్లో కూడా మాకు ఐదు శాతం రిజర్వేషన్ ప్రకారం మా దివ్యాంగులకు అవకాశం కల్పించాలని కోరుతున్నాము. మూడవది ఏమంటే మాకు స్థానికంగా మన husnabad నియోజకవర్గ కేంద్రంలో ఒక కార్యాలయం, వికలాంగుల యొక్క దివ్యాంగుల యొక్క కార్యాలయం ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
జై వికలాంగ్ జై
జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
దానిలో భాగంగా దాంతోపాటు.
నేను కరీంనగర్ జిల్లా వికలాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్గా బాధ్యతగా చేస్తున్నాను గత కొద్ది రోజులుగా. అట్లాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తరుణంలో వికలాంగ దివ్యాంగ సోదరులకు సోదరిమణులకు అందరికీ నా యొక్క శుభపరిణామం ఇది. ఈ ఈ తరుణంలో husnabad నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏడు మండలాలు ఉన్నాయి, రెండు వందల ఒక గ్రామాలు ఉన్నాయి. దీన్ని మూడు ముక్కలాట చేసినటువంటి దివ్యాంగుల సోదరులకు చాలా ఇబ్బందికరమైనటువంటి స్థానిక నియోజకవర్గ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. దీనికి కూడా రెండు మండలాలు పోయి హన్మకొండలో ఉన్నాయి, రెండు మండలాలు పోయి కరీంనగర్లో ఉన్నాయి, మూడు మండలాలేమో నాలుగు మండ సిద్దిపేటలో ఉన్నాయి. ఉన్నందున మనకు ముఖ్యంగా ఈ ఆర్టీసీ బస్సులో పూర్తి పూర్తి స్థాయిలో మనకు ఉచిత సౌకర్యం కల్పించాలని మహిళలతో పాటు ఉన్నటువంటి బస్సుల్లో కూడా మనకు మొదటి సీటు కేటాయించినటువంటి దానిని కూడా పూర్తి స్థాయిలో తొలగించింది. దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని వెంటనే ఆ సీటుకు మన వికలాంగుల పేరు ఉన్నటువంటి దానిని మళ్ళా యాడ్ చేయాలని ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో సింగరేణి కాలరీస్లో ఏడు వందల యాభై నాలుగు పోస్టులు పడ్డాయి. ఈ ఏడు వందల నాలుగు యాభై నాలుగు పోస్టులకు మన ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగ సోదరులకి ఎవరికి కూడా పూర్తి స్థాయిలో సమాచారం లేదు. కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి దాంట్లో సింగరేణి క్యాలరీస్లో నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ను ఏడు శాతానికి పెంచి ఇప్పుడు చదువుకున్నటువంటి దివ్యాంగ సోదరులందరికీ టైపిస్ట్ కానీ, కంప్యూటర్ కానీ, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు కానీ పూర్తి స్థాయిలో ఇంకా అమలు చేయాలని, ప్రస్తుతం మాత్రము నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ను పూర్తి స్థాయిలో ఏడు శాతానికి పెంచి అందరికీ సమయ మనకు దివ్యాంగ సోదరులకు ఉపయోగపడేటువంటి టైపిస్ట్ పోస్టులు కానీ ఇవన్నీ పూర్తి స్థాయిలో అమలు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అట్లాగే అంత్యోదయ కార్డులు అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి దాంట్లో మనకు గతంలో ఉన్నటువంటి కార్డులను తొలగించినటువంటి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి అంత్యోదయ కార్డులు అనేది దివ్యాంగ సోదరులకు పూర్తి స్థాయిలో మనకు అంత్యోదయ కార్డులు అమలు చేయాలని, వాళ్ళని కల్పించాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. అట్లాగే ఉపాధి హామీ పథకంలో వంద రోజులు కరువు పని నిర్వహించినటువంటి దాంట్లో కూడా కత్తెర పెట్టినటువంటి వైనము కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి తరుణంలో పూర్తి స్థాయిలో మనకు కూడా వంద రోజుల పనిలో రెండు వందల రూపాయలే కాకుండా రెండు వందల నలభై రెండు రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్ట ప్రవేశపెట్టింది.
రెండు వందలు రెండు వందలు రెండు వందల రోజులు పని కాకుండా రెండు వందల రోజులు రోజులు
దాన్ని కూడా గతంలో జీవో కాపీలు కూడా ఉన్నటువంటి దానిని పూర్తి స్థాయిలో దాన్ని తొలగించి దివ్యాంగులకు పేరుకు మాత్రమే దివ్యాంగులు అని పేరు, వికలాంగుల పేరు తీసేసి దివ్యాంగులు అని పేరు పెట్టి పెట్టినటువంటి దానికి పూర్తి స్థాయిలో సమన్యాయం లేకుండా చేస్తున్నటువంటి తరుణం కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. దీన్ని కూడా పరిగణలోకి తీసుకొని మనకు కూడా పని దినాలు అనేది పెంచుతూ పని దినాలతో పాటు పనిని కూడా సమన్వయంగా కొంచెం నీళ్లు నీళ్లు అందించడంలో కానీ చెట్లకు దగ్గర ఉండి చూసుకున్నటువంటి దానికి కల్పించాలని కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీన్ని నిర్వీర్యం చేస్తుంది.
వేతనం చేతనైన పని.
దీన్ని కూడా వెంటనే దీన్ని అమలు చేయాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇటువంటి చెప్పాలంటే చాలా మనకు ఒకటే కాదు, ఇప్పుడు రాజీవ్ యువ కిరణామ వికాసం అనేది మొన్నటికి మొన్న మేము వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్తో గట్టిగా కొట్లాడి పూర్తి స్థాయిలో నాతో పాటు మన మిత్రులందరూ కూడా కొట్లాడి రాజీవ్ యువ వికాసం ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని ఒక నాలుగు సార్లు నేను సీతక్క గారికి వినతి పత్రం అందించినటువంటి ఘనత ఉంది. అందుగాను మనకు హుస్నాబాద్ నియోజకవర్గమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలలో రా మనకు మండలాల్లో కానీ గ్రామాలలో కానీ ప్రతి స్థాయిలో కానీ వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. నేను పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ పూర్తి స్థాయిలో నేను హామీ కల్పిస్తానని, ఇందిరమ్మ ఇళ్లలో పూర్తి స్థాయిలో నేను కల్పిస్తానని నాకు హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని దీన్ని కూడా వెంటనే అన్ని ఓన్లీ the Indiramma ఇళ్లలో కాకుండా ఇందిరమ్మ ఇళ్ళ.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో హుస్నాబాద్ మండల కేంద్రంలో జరిగిన టీజీ డిజేఏసి తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ జరగడం జరిగింది.
తెలంగాణ
ఇందులో హుస్నాబాద్ నియోజకవర్గం నుండి నియోజకవర్గ స్థాయి కమిటీ మెంబర్స్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో
మేడం అయినాక
అధ్యక్షులు
అధ్యక్షులుగా మేడమైన వెంకటేష్, ఉపాధ్యక్షులుగా మే నేరేటి కనకన్న గారు, ప్రధాన కార్యదర్శిగా నన్ను కూడా ఎన్నుకోవడం జరిగింది.
నేరేడు కనకన్న.
కైతనారాయణ రెడ్డి
కాగిత నవీన్ రెడ్డి అని నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న దివ్యాంగ మిత్రులందరికీ
సహాయ కార్యదర్శిగా మన కాడమీద
దివ్యాంగ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు జరిగిన మీటింగ్ కారణం ఏంటంటే రెండు వేల పదహారు చట్టం ప్రకారం దివ్యాంగులకు ఖచ్చితంగా
అన్ని అమలు
రాజకీయంలో రిజర్వేషన్ కల్పించాలని, మరియు అంత్యోదయ కార్డుల గురించి కానీ, లేకుంటే ఇంతకుముందు ఐకేపీ సెంటర్ దగ్గర ఉన్న రూమ్లో భవనం కల్పిస్తా అని చెప్పారు.
రిజర్వేషన్
దాని గురించి ఇంతవరకు ఎటువంటి ప్రస్తావన లేదు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఆఫీసులలో ఉన్న ఏదైనా ఒక రూమ్ను కానీ, లేకుంటే గవర్నమెంట్ స్థలం కేటాయించి మాకు కొత్త బిల్డింగు నిర్మించాలని కోరుకుంటున్నాను.
కొత్త బిల్లు.
అలాగే ఆర్డీఓ ఆఫీస్లో ఎప్పుడైనా మా సమస్యల గురించి కంప్లైంట్ ఇచ్చేదానికి పోతే అక్కడ కూర్చునేదానికి ప్లేస్ నార్మల్ పర్సన్ తోటి కూర్చునే వీలు లేకుండా ఉంది. అందువలన కింది ఫ్లోర్లో చూసి మాకు ఒక రూమ్ను ఏర్పాటు చేయడానికి కోసం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే అంత్యోదయ కార్డులు కావాలి. ఇంతకుముందు అంత్యోదయ కార్డులు ఉండేది, అంత్యోదయ కార్డులను తీసేశారు. అవి కూడా మళ్ళీ సమీకరించి ఎవరు ఒరిజినల్.